అనాథ శవాలకు అంత్యక్రియల నిర్వహణలో విశేషంగా కృషి చేస్తున్న శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడిన గుర్తు తెలియని వ్యక్తి మృతదేహానికి అంతిమ సంస్కారాలు నిర్వహించి మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన విజయవాడ చెన్నై రైలు మార్గంలో మూడు వందల తొంభై ఏడు సి ఇరవై ఒకటవ విద్యుత్ స్తంభం వద్ద మూడవ లైన్ ట్రాక్పై వెళ్లిన రైలు కింద పడి ముప్పై ఐదేళ్ల వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. tenali రైల్వే పోలీసులు మృతదేహానికి శవ పంచనామా చేసి జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించి మార్చురీలో భద్రపరిచారు. మృతదేహానికి సంబంధించిన వివరాలు తెలియకపోవడం, సంబంధికులెవరూ రాకపోవడంతో గుర్తు తెలియని మృతదేహంగా నమోదు చేశారు. అంత్యక్రియల నిమిత్తం పట్టణంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవ సమితిని కోరారు. సేవా సమితి అధ్యక్షుడు కుర్ర శ్రీను వెంటనే స్పందించారు. సమితి సభ్యులతో కలిసి మంగళవారం సాయంత్రం tenaliలోని జిల్లా వైద్యశాలలో ఉన్న మృతదేహాన్ని తమ వాహనంలో తీసుకెళ్లి బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానంలో సాంప్రదాయబద్ధంగా ఖననం చేశారు. ఈ కార్యక్రమంలో మల్లెల వాసు, బి పోతురాజు, బి శ్రీను, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఆకలితో ఉన్న వారికి అన్నం పెడతాం. అనాథలుగా నిస్సహాయులుగా ఎవరైనా మరణిస్తే వారి యొక్క పార్థివ దేహాలని లీగల్గా పోలీసు వారి అనుమతితో ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఉచితంగా దానమైతే దానము, ఖననమైతే ఖననం చేయడం జరుగుతుంది. నేడు యొక్క ఈ బాడీ ఈ నెల తొమ్మిదో తారీఖున మరి రైలు కింద పడి తల భాగము కాలు భాగము వేరువేరుగా అయ్యి చనిపోవడం జరిగింది. మరి మరి రైల్వే పోలీసు వారు ఆ యొక్క బాడీని స్వీకరించి దాన్ని జిల్లా వైద్యశాల tenali జిల్లా వైద్యశాల నందు మార్చిలో నేటి వరకు ఉంచి మరి వారి గురించి వారి బంధువులు కానీ ఎవరైనా వస్తారని చెప్పి విచారించగా మరి వారి తరపున ఎవరు కూడా లేనట్టుగా గుర్తు తెలియని శవంగా అన్ననబుల్ బాడీగా దాన్ని రిజిస్టర్ చేసి ఈ యొక్క బాడీని నేడు అంత్యక్రియల నిమిత్తం శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అనగా మాకు అప్పచెప్పడం జరిగింది. మా యొక్క సేవా సమితి సభ్యులందరూ కూడా కలిసి బురిపాలెం రోడ్లోని మా వాహనం ద్వారా తీసుకొచ్చి మరి ఆ యొక్క భూస్థాపితం జరుగుతుంది జరిగింది.
శ్రీ శివలింగేశ్వర స్వామి సేవాసమితి తరపున మేము గత ఏడు సంవత్సరాలుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఎక్కడ కూడా మేము ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇలాంటి పలు కార్యక్రమాలు ఎన్నో కూడా tenaliలో చేస్తున్నాము. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా రైల్వే స్టేషన్ దగ్గర పేదలకి అన్నదాన కార్యక్రమం కూడా మా సంస్థ తరపున కురాసీన అధ్యక్షత అక్కడ ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఇలా అనాథ బాడీలు కానీ ఎవరైనా చనిపోయినా కానీ మాకు తెలియజేస్తే ఇలాంటి బాడీలని మేము అనాథ బాడీలని ఉచితంగా ఒక్క రూపాయి ఆశించకుండా ఏ ఎవరి సాంప్రదాయ ప్రకారం వాళ్ళకి చేస్తామని తెలియజేస్తున్నాం.